రెగ్యులర్గా మనం చేపల పులుసు తింటూనే ఉంటాం, కానీ చింతకాయతో చేసే చేపల పులుసు అబ్బబ్బబ్బబ్బా చెప్పడానికే వీల్లేదండి, అంత రుచికరంగా ఉంటుంది. మరి దీని ప్రాసెస్ ఏంటో తెలుసుకుందామా? ఫస్ట్ అయితే చింతకాయలు బాగా వాష్ చేసుకుని మంచినీరు పోసుకుని మంచిగా బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఫిష్ ముక్కలు అయితే శుభ్రంగా కడుక్కుని దాంట్లో ఉప్పు, పసుపు, అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇందులో దొడ్డుప్పు అలాగే కళ్ళుప్పు అంటారు, సో అదైతే యాడ్ చేసుకుని ఇలా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకుని మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి చింతకాయలు అనేది ఇలా ఉడికిపోయినాయి. దీన్ని కాసేపు చల్లారనిద్దాం. నేనైతే 3 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. అలాగే ఒక 4 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను, ఒక టమాటో తీసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవడం వల్ల మనకి పులుసులో చక్కగా ముక్కలు ముక్కలుగా కనబడకుండా పులుసు చాలా చిక్కగా కనబడుతుంది అనమాట. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇలాంటి వెడల్పాటి కడాయి అయితే మనకి బాగుంటుంది చేపల పులుసుకి. సో దాంట్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం మెంతులు అయితే యాడ్ చేసుకోండి. ఈ మెంతులు వేయడం వల్ల పులుసు అయితే చాలా కమ్మగా టేస్టీగా అనిపిస్తుంది. దీంట్లో మెంతి పౌడర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అది కొంచెం ఫ్రై చేసి చల్లార్చిన తర్వాత మిక్సీ పట్టుకుని వేయడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. మెంతులు అయితే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే రావాలండి, లేకపోతే చేదొస్తుంది. ఇంకా రెడీగా పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసేసి మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కరివేపాకు అస్సలు మిస్ చేయొద్దండి. కరివేపాకు వేసిన తర్వాత కొంచెం సేపు వేయించాలండి. వేయించిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లిపాయ కూడా వేగిపోయిందండి. ఇప్పుడు టమాటాలు అనేది యాడ్ చేసేసుకుందాము. దీన్ని కొంచెం బాగా వేయించుకుంటూ మగ్గపెట్టేయండి. ఇప్పుడు ఇందులో దొడ్డుప్పు అంటే కళ్ళుప్పు అది కూడా కొంచెం వేసుకోండి. అలాగే పసుపు, ఉప్పు, కారం కూడా ఇప్పుడు వేసుకుని కొంచెం ఫ్రై చేద్దాం. కారం ఎప్పుడు కూడా మనం ఆయిల్లో ఫ్రై చేస్తే బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే పచ్చివాసన లేకుండా ఉంటుందన్నమాట. చూసారా, కారం వేగిన తర్వాత ఆయిల్ అయితే ఎలా పైకి వచ్చిందో. అప్పుడు మనం చేప ముక్కల్ని ముందుగా ఉప్పు, కారం, పసుపు రాసి ఉంచుకున్నాం కదండి, అవన్నీ ముక్కలు కూడా ఇలా వెడల్పాటి గిన్నె అయితే పరుచుకుంటే బాగుంటుంది. అప్పుడు ముక్క విరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే ముక్కల్ని టర్న్ అవుట్ చేసుకోండి. ఎందుకంటే ఆ ఆయిల్ అయితే ఏదైతే ఉందో ఆ ఉప్పు కారం అంతా కూడా చేప ముక్కకు పట్టిద్ది అనమాట. కొంతమంది పులుసు వేసిన తర్వాత ముక్కలు అందులో యాడ్ చేస్తారు. సో కొంతమంది ఇలా చేస్తారు, కానీ ఎక్కువ శాతం అయితే ముక్కలు కదపకూడదు, కదిపితే విరిగిపోతాయి కాబట్టి చాలామంది అయితే పులుసులోనే యాడ్ చేస్తారు. సో నేను నిదానంగా కలుపుకుంటున్నా. మీకు ఒకవేళ రాదు అనుకుంటే, ఫస్ట్ టైం చేస్తున్నారు అనుకుంటే పులుసు పోసి మరిగిన తర్వాత ముక్కలు కూడా వేసుకోవచ్చు. అండ్ ఇలా కూడా చేయొచ్చు అనమాట. ఇదైతే మెంతులు అలాగే జీలకర్ర పౌడర్ అండి. నేను వేయించుకుని మిక్సీ పట్టుకున్నది. ఇది ఆల్రెడీ ఇంట్లో ఉంది, సో అందుకనే మీకు చూపించలేదు. ఇది కంపల్సరీగా యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మీకు పులుసు చిక్కగా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒకసారి అయితే ముక్కలన్నీ కుదుపుకుని ఇలాగ ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచుకోవాలండి. తర్వాత కొంచెం ఒక 5 మినిట్స్ మూత అనేది పెట్టేయండి, ఎందుకంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ ఆ ముక్కలకు పట్టడానికి అనమాట. ఇలా ఒక 3 మినిట్స్ ఉంచిన తర్వాత మూత తీసి బాగా కుదుపుకుందాం ముక్కలన్నీ. ఇప్పుడు ఈ టైంలో మాత్రం అసలు గరిటె పెట్టకూడదండి, ముక్క అనేది ఇరిగిపోద్ది. సో ఇలా మొత్తం మిక్స్ అవ్వడానికి జస్ట్ అలా కుదుపుకోవాలి అంతే అనమాట. అండ్ ఆ తర్వాత మనం చింతకాయలు ఏదైతే ఉన్నాయో ఉడకబెట్టి దాంట్లోంచి పిప్పంతా తీసి వాటర్ అనేది ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు మన చింతకాయలోంచి తీసిన రసాన్ని వడగట్టుకొని ఆ జ్యూస్ని అయితే ఇందులో యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ మీ తినే పులుపు బట్టి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అలాగే చింతకాయలు మేము తీసుకునే క్వాంటిటీ బట్టి నేను చింతకాయలు తీసుకున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ ఉంటే కొంచెం కాయలు అనేది ఎక్కువ తీసుకోండి. పులుపు సరిపడా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్ చింతపండు కన్నా చింతకాయతో చేసిన పులుసు ఇంకా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ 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 అదే తింటారన్నమాట వండుకుని, అంత బాగుంటుంది. సో పులుసు అంతా కూడా వేసిన తర్వాత ఒకసారి ఇలాగా క్లాత్తో కదుపుకోండి, ఇలా బాండీ పట్టుకొని. ఇప్పుడు మాత్రం ఈ టైంలో అంటే అలవాటు లేని వాళ్ళు స్పూన్ కనుక పెట్టారంటే మొత్తం ముక్కలు ముక్కలు అయిపోతుంది. సో కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే అంచును పెట్టుకుని జస్ట్ ఇట్లా అట్లా అంటారన్నమాట. సో అందువల్ల ఈ ముక్కలు విరగకుండా ఉంటాయి. అండ్ అంతే. తర్వాత కొంచెం వాటర్ పోసుకుంటే పోసుకోండి, లేదంటే చిక్కదనం బట్టి చూసుకొని అంతేనండి. ఒక 5 మినిట్స్ అయితే మరగనిద్దాం చిక్కపడే వరకు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chintakaya chepala pulusu అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో మీరు కనుక గార్నిష్ చేసుకుంటే ఆ టేస్టే వేరే లెవెల్ ఉంటుంది. సో ఇది మీరు ట్రై చేసి ఆ రెసిపీ ఎలా కుదిరిందో నాకైతే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ సీజన్లో చింతకాయలు దొరుకుతాయి కాబట్టి కంపల్సరీగా ట్రై చేయండి, ఈ టేస్ట్ అయితే ఆస్వాదించండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి వెళ్ళండి.